హోటల్ నడుస్తుందా? హరిత హోటల్ నడుస్తుందా? హరిత హోటల్
మనలో ఉన్నట్టు.
బాగా పెద్దగా పెట్టి నడుస్తుంది. రూమ్స్ నడుస్తున్నాయి సార్. పార్క్ అంటే ఈ పార్క్ వచ్చిన వాళ్ళు నైట్ హాల్ట్ చేస్తారు, అంతేనా?
అంతే అంతే.
ఎంత వస్తుంది బిల్ హోటల్ బిల్?
ఇరవై ఆరు వేలు వస్తుంది సార్ ప్రతి నెల.
అంటే ఒక మూడు వేల ఎనిమిది వేల ఆయన తీసుకున్నాడు బాగా. లక్షల ఖర్చు చేసినాం సార్. ఈ పోల్స్ అన్ని పెట్టడానికి పది లక్షలు అయినాయి. ఇప్పుడు ఇది ఒక తొమ్మిదిన్నర పది లక్షలు ఇది. అంటే మీ ఊరికి రెండు సంవత్సరాలను ఇరవై లక్షల పని చేస్తున్నాం డిపార్ట్మెంట్.
బోర్డులు ఉన్నాయి.
అటు పొలాల్లో కూడా ఆయన తీసుకున్నాడు. మేము ప్రతి ప్రతిదీ మీరు అడగకముందే చేయడానికి ఉన్నాం, చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఊర్లలో అయితే మంచి కరెంట్ ఉండాలని ప్రతి ఊర్లో మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ కావద్దు, రోడ్డు కిందికి ఉన్నా కూడా హైట్ ఉండాలని ఎక్కువ కరెంట్ తీసుకుంటుంది. ఇంకా మూడవది, మీరు కెపాసిటర్ పెట్టిన తర్వాత మీ నీళ్ళు చూడండి ఎక్కువ వస్తాయి, పవర్ పెరుగుతుంది. దాన్ని కెపాసిటర్ పెట్టంగానే దానికి బలం పెరుగుతుంది. బలం పెరగడంతో ఏమవుతుంది, ఎక్కువ నీళ్ళు తోడుతుంది. అది ఎక్కువ నీళ్ళు తోడినప్పుడు మీకు కూడా ఎక్కువ వాటర్ వస్తుంది కదా. ఇది ఇది మూడు లాభాలు ఉన్నాయి మనకు కరెంట్ డిపార్ట్మెంట్కి.
నీళ్ళైతే అన్న ఉన్నాయి వస్తాయి కానీ అంటే స్లో పంపు సెట్ స్పీడ్.
అంతే తొందరగా అయిపోతుంది కదా. ఇప్పుడు మీరు ఏమనుకున్నారు, ఏడు గంటలు ఉన్నప్పుడు బాగా ఉండిపోతుంది, సరిపోకపోతున్నాయి నీళ్ళు. ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు ఇస్తున్నాం కాబట్టి ఏమి లాభం అంటున్నారు, కానీ ఎక్కువ నీళ్ళు వస్తే తొందరగా అయిపోతుంది కదా.
ఇప్పుడు టైం లేదా సార్ కరెంటు మరి?
లేదు, మనం రోజు ప పద్దెనిమిది గంటలు ఇస్తున్నాం కదా. ఓన్లీ సాయంత్రం ఐదున్నర నుంచి పదకొండున్నర వరకు కట్ చేస్తున్నాం, మిగతా ప పద్దెనిమిది గంటలు కంటిన్యూ ఇస్తున్నాం.
అవును సార్.
ఆరు గంటలు కూడా ఎందుకు తీసినాం? వేస్ట్ పోతుంది, వద్దు, ఇరవై నాలుగు గంటలు నీళ్ళు కూడా అయిపోతుంది. కన్జ్యూమర్స్ అందరూ గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ ఆరు గంటలు తగ్గించేసింది. ఇరవై నాలుగు ఇవ్వడానికి ఉంది మనకు, కరెంటు కొంటున్నాం మనం, రెడీ ఉంటుంది, మనకు సిస్టమ్ అంతా ఉంది, కానీ అవసరం లేని ఎందుకు ఇవ్వాలని. వేరేం ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బోధన్. ఈరోజు ఈ ఠానా కలాన్ గ్రామంలో మరి ఎడపల్లి సెక్షన్లో ఈ గ్రామం పెద్ద గ్రామం. మరి ఈ గ్రామంలో ఉన్న ఏడు వందల మంది వినియోగదారులకు మంచి సేవలు అందించాలని ఉద్దేశంతో మరి వచ్చే సమ్మర్ యాక్షన్ ప్లాన్ కింద వేసవి కాలంలో అందరూ అన్ని పరికరాలు కొత్తవి కొనుక్కొని వాడుతున్నారు. మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గృహజ్యోతి స్కీమ్ డిక్లేర్ చేసిందో పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో, మరి ఈసారి మా అంచనాల ప్రకారం చాలామంది కన్జ్యూమర్స్ రెండు వందల యూనిట్ల వరకు కూడా మనం వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఏదైనా కూలర్స్ కానీ, కొంతమంది ఏసీలు కానీ, లేకపోతే ఫ్యాన్స్ కానీ, లైటింగ్స్ కానీ, రైస్ కుక్కర్స్ కానీ పెట్టుకుంటూ ఉన్నారు. దా దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ సమ్మర్ మాకు లోడు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఒక ఇరవై పర్సెంట్ లోడ్ మేము యాడ్ చేసుకొని మరి ముందు చూపుతో ఈ వేసవి కాలంలో ఏ ప్రాబ్లం రావద్దని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు విద్యుత్ శాఖ వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆదేశాల మేరకు మా N P D C L head of the department Karnati Varun Reddy గారు, సీఎండి గారు వరంగల్ నుంచి ఇచ్చిన ఆదేశాల మేరకు మరి ప్రతి గ్రామంలో కరెంటు సరఫరా అనేది వేసవి కాలంలో మంచిగా ఉండాలి. కన్జ్యూమర్స్ చాలామంది మరి వేసవిలో ఎగ్జామ్స్ కానీ మరి వేడి ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు అన్నీ వాడతారు కాబట్టి దాని ఉద్దేశంతో ఈ విలేజ్లో ఒక రెండు అరవై మూడు ట్రాన్స్ఫార్మర్స్ని వందకి పెంచినాం. ఒక ఇరవై ఐదు కేవీఏ ట్రాన్స్ఫార్మర్ని అరవై మూడుకు పెంచినాం. ఇంకొక ఇరవై ఐదు కేవీఏ ఉన్న ట్రాన్స్ఫార్మర్ని మరి ఇరవై పదహారు నుంచి ఇరవై ఐదు చేసాం. అంటే దాదాపు నాలుగు ట్రాన్స్ఫార్మర్లు మనం దాని సామర్థ్యం పెంచగలిగినాం. మరి దీని ద్వారా ఈ విలేజ్లో డబుల్ లోడ్ వచ్చినా కూడా ఏ ఫ్యూజులు పోకుండా మంచి కరెంట్ ఉంటుందని ఆశిస్తున్నాం. మరి ప్రజలందరూ వినియోగదారులు కూడా దీన్ని మరి మంచిగా వాడుకోవాలి. వాళ్ళు కూడా సరఫరా చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరి ఇదే కాకుండా సేఫ్టీ వీక్ కింద మేము ఏదైతే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి వేసవి కాలంలో చాలామంది కూలర్స్, ఫ్యాన్స్ వాడతారు కాబట్టి వాళ్ళు నీళ్ళు వేసేటప్పుడు ఏదైనా పొరపాటు చేసి కరెంటు బంద్ చేయకుండా వాటర్ పోస్తూ ఉంటారు పిల్లలు, బంద్ చేయరు. మరి ఇది నివారించాలంటే మనం ప్రతి ఇంట్లో అర్థింగ్ చేసుకోవాలి. అర్థింగ్ చేసినట్టయితే మనకు ఏదైనా షాక్ వచ్చినా కూడా మనిషి చనిపోకుండా ఉంటాడు. మరి చాలామంది దీన్ని ఏం చేసుకోవట్లేదు, దానివలన ప్రమాదాలు ఇంట్లో జరుగుతున్నాయి. మనం బయట జరగకుండా లైన్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మా స్టాఫ్ని కూడా డైలీ సేఫ్టీగా పనిచేయాలా, అర్తరాడ్ వేసుకొని పనిచేయాలని రోజు వాళ్ళకి మెసేజ్ ఇస్తున్నాం. మరి వినియోగదారులకు కూడా నేను చెప్పేది ఏంటంటే స్టార్టర్స్కి కానీ ఏదైనా కానీ మనం ముట్టినప్పుడు మరి ఏదైనా గ్లౌజ్ వాడితే బాగుంటుంది. పొలాల్లో పోయినప్పుడు మనం స్టార్టర్స్ ఏదైనా రిపేర్ చేసినా ముట్టినా కూడా గ్లౌజులు వాడాలి. మరి బాక్సులు కూడా ఇనుప బాక్సులు లేకుండా మరి పీవీసీ బాక్సులు వస్తున్నాయి, అవి పెట్టుకోవాలి. మరి ఏదైనా వైర్ దిగి ఉన్నా, వైర్ కింద పడి ఉన్నా, సర్వీస్ వైర్ ఉన్నా కూడా దాన్ని ముట్టుకోవద్దు, ఎవరు కూడా ముట్టుకోవద్దు. అది దాంట్లో కరెంట్ ఉన్నా లేకున్నా కూడా ముట్టుకోవద్దు. అది అలవాటు చేసుకుంటే మాత్రం మనకు యాక్సిడెంట్స్ జరగవు. మరి మేము ఈ మెసేజ్ ద్వారా ప్రజలకి మరి వినియోగదారులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి, అందరు హ్యాపీగా ఉండాలి. కరెంటు ద్వారా మనం సేఫ్టీగా ఉంటేనే మనకు యాక్సిడెంట్స్ జరగవు. ఎందుకంటే కరెంట్ అనే మనకు ఎంత పెద్ద శత్రువు అంటే కరెంటు ముట్టితే మనకు ప్రాణం పోతుంది. అందుకోసం దాన్ని జాగ్రత్తగా మనం వహించాలి. జాగ్రత్త వహించి మనం వాడుకుంటే బాగుంటుంది. Thank you.